అన్నా ప్రసాద్ గారు.
ఇప్పుడు ఆయన రైతు ఈ నెంబర్ చూసుకోవాలనుకో, జత జగ్గుని చూసుకోవచ్చు, ఈ నెంబర్ 15 నెంబర్ అని అట్లా.
కొంగపాల ఉప్పర్ ప్రసాద్ గారు ఎక్కడా సరే ఇక కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామన్నా.
అటు తిన్నా మళ్ళీ వస్తా.
అన్నా ఉప్పర్ ప్రసాద్ గారు.
డ్రాలో 15 అంటే వీళ్ళదే కదా 15.
ఏనా లోపల
కనపడదా ఇటు?
వద్దులే. అదే విధంగానే అదే వారు లేని కమిటీ వారు మీరే చేయండి అన్న. లేట్ కాదు ఉండదా వారు రారినా రమ్మని ఉండేది బాబు. కానీ ఎందుకు నిలబడితే ఇబ్బంది కాదు. అయ్యా రావాలయ్యా, ఏమి ఎంతసేపు నిలబడతా కదా, త్వరగా రావాలా? అక్క సైడ్ అక్క కొద్దిగా ప్రధాన స్థానక దావండి కొద్దిగా నాకు. శ్రీరాములు గారు వారి చేతుల మీదుగా జత యజమాని అయినటువంటి గౌరవ DCSR అధినేత గారికి ఆ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. రావాలన్నా మీరు ఆ యొక్క రావాలా యజమానికి? ఓకే, ఫోటో దేనా కిసిక్కాడు అక్కడ పుష్ప సినిమాలో కిసిక్కాడు సాంబారం కూడా నవీన్ ఘనమైన చప్పట్లు కొట్టాలి మనం ఇద్దరు గట్టిగా చప్పట్లు. టీం 6 మంది ఉండాలా, టీం 6 మంది ఉండాలా? ఆటో మొత్తం కోర్టు కాలు చేయాలా, సహకరించాలా? దాదాపు 16వ నెంబర్ వారు.
అంటే యువతల దానికి ఎక్కువ పోగేసినారు.
డ్రాలు 15వ జతగా శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DCSR bulls DPR memorial D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎదుట. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వీరతేజారెడ్డి గారి జత. ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి.
విధంగానే అన్న జత యజమాని విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నానా, కొద్దిగా పెద్ద మనిషి చేస్తున్న లాస్ట్ వరకు కొద్దిగా సైడ్ జరగండి కొద్దిగా బాబు అన్న, కొద్దిగా సైడ్ వెళ్ళిపోవాలి మీరు, ఎద్దులు బెదురుతాయి. ఆ లాస్ట్ ఈ చివర చివర మొత్తం కూడా సైడ్ వెళ్ళిపోవాలి బాబు, సహకరించాలా? కొంచెం దూరం జరగండి.
ఓకన్న వచ్చినాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 20 సెకండ్లు ఉంది, ముందుంది. ఏయ్! వెనక మహానుభావులు ఉన్నారు, వేద వేద పండితులు ఉన్నారు. ఏయ్! ఆహాహా!
అన్నా.
ఒరే ఒరే రావాలా కదా, ఒకసారి గట్టిగా కేకలేస్తే సొమ్ము పోతుందేమన్నా.
భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు ఉన్నారండి, చీపాడు వారు. మొదటి స్థానంలో 12 బార్లు పూర్తి చేశాయి. 3000.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 9 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. ఆహా!
అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడండి, వెకేషన్ చూడండి, ఒంటి చేత ఊచకోత.
ఎవరండ?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మీ జత 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ వైపు దూసుకెళ్తున్నాయి. మరి మూడు కట్టెలు.
కూడా మరికొద్ది క్షణాలలో ప్రారంభమవుతుంది. ఆ యొక్క పొట్టేళ్ల పందెంలో పాల్గొనే వారు ఆ యొక్క పందెం దగ్గరనే చీటీలో పేరు నమోదు చేసుకోబడును. ఆ యొక్క ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6.
ఆహా! ఆ యొక్క పొట్టేళ్ల పందెం కూడా మరికొన్ని క్షణాలలో ఆ యొక్క పెట్టెల పందెం పోటీ దగ్గర పాల్గొనే వాళ్ళు ఉంటే వచ్చి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. 1 గంట 30 నిమిషాల కల్లా పేరు నమోదు చేసుకొని, అదే విధంగా ఆ యొక్క ఎంట్రీ ఫీజు కూడా 300 అండి.
అన్నా.
2 గంటలకు కూడా పోటీ స్టార్ట్ అవుతుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 4 నిమిషాల 36 సెకండ్లు, అనగా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహా! ఓకే! పులివెందుల నుంచి కడప కోటరి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జి కాడ నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగం గనుగుల్లో పనుకున్నా వదలు, వెంటపడి వస్తా.
పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేశాయి. వీరతేజ గారు రెడ్డి గారి ఎడ్ల జత 5 నిమిషాల 30 సెకండ్ల, అనగా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పుష్ప, పుష్పరాజ్ తగ్గేదేలా. 30,000 రూపాయలు మూడు కట్టెలు. ఆహాహా. 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 6 అంగుళ దూరాన్ని లాగాలా? ఏయ్!
శేఖర్, శేఖర్.
ఒకసారి రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషాల 20 సెకండ్లు, అనగా 35 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
భారీ మెజార్టీలో దూసుకుపోతారని ఎలక్షన్ల కౌంటింగ్ అండి. ఇవాళ రోల్లపాడు గ్రామంలో ఎలక్షన్ల కౌంటింగ్ లో రౌండ్కు రౌండ్కు అయితే ఏ విధంగా ఉంటుందో మెజార్టీకి, మన రోల్లపాడు గ్రామంలో జతకు జతకు రౌండ్ రౌండ్కు ఆ విధంగా మెజార్టీ ఉండాలి మరి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల 12 సెకండ్లు, అనగా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట సాయి గణేశ్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls, T Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 3 నిమిషాలు.
రావాలా క్షణాల్లో స్పందన విజిల్స్.
16వ నెంబర్గా
10వ రౌండ్ 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నేను ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి. మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగినా మూడు కట్టలు ట్రాన్స్ఫర్. కానీ వెనక మహానుభావులు ఉన్నారు. ఒడ్డేమాన అంజిరెడ్డి గారు ఉన్నారు, రాయంకి నరసింహారెడ్డి గారు ఉన్నారు. 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 9 నిమిషాల్లో అనగా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
డ్రాలో 16వ నెంబర్గా
చప్పట్లే మాకు రాత్రి చప్పట్లు మరి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
కట్టండి.
12వ రౌండ్ 3600 అడుగుల 9 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేశాయి. 6 అంగుళ దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సార్ గట్టిగా చప్పట్లు కూడా.
అన్నా మురళనా ట్రాన్స్ఫర్ 30.
ఆహా, రావాలా? సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. 30 సెకండ్లు. ఆహా, ఏ పోవద్దు, పోతున్నాయి కదా, చెప్పాలా? 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చాయండి, మంచి ప్రదర్శన ఇచ్చాయి.
సర్లేనా?
డ్రాలు 15వ జతగా శ్రీ వెంకట సాయి గణేశ్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల జత. సమయం 10 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేశారు. అనగా 3900 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అదే విధంగానే ఇప్పుడు ఈ యొక్క లాగిన గిత్తలో లెఫ్ట్ సైడ్ అండి, ఎడమవైపు గిత్త నామకరణం చేయడం జరిగింది. ఆ యొక్క గిత్త పేరు కూడా శివ అండి. ఆ యొక్క గిత్తను కూడా ఈ రోజే కొనుగోలు చేయడం జరిగింది. ఈ రోజే దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా నుండి ఈ రోజే కొనుగోలు చేయడం, ఆ యొక్క గిత్త కూడా పేరు పెట్టడం జరిగిందండి. ఎడమవైపు గిత్త శివ. ప్రస్తుతానికైతే ఆ యొక్క రైట్ సైడ్ గిత్త పేరు కూడా లవ, శివ లవ. 30,000 రూపాయలు అయితే వీరి అకౌంట్లో ఇప్పుడు భద్రంగా ఉన్నాయి. కానీ గట్టి సొమ్ము కదా, మేము చెప్పలేము, గ్యారంటీ లేదు.